Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీ తీసుకుని వచ్చాను. అదేంటంటే చూస్తున్నారు కదా, Beetroot halwa. Beetroot halwa షాప్లలో దొరుకుతుంది కదా, అలా పీసెస్ లాగా ఇలా ఎలా తయారు చేసుకోవచ్చు నేను చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను బీట్రూట్ ఇలా వాష్ చేసుకొని తీసుకున్నాను. ఇదైతే పీల్ ఆఫ్ చేసేస్తున్నాను మొత్తం. చూడండి, ఇలా తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు మనం ఒక జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకొని జ్యూస్ లాగా దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోండి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను నేనైతే. వేసుకొని బాగా మెత్తగా దీన్ని గ్రైండ్ చేసుకోండి. ఇదైతే నేను 2 టైమ్స్ అయితే నేను ఇలా స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో మనకు వేస్టేజ్ అనేది అస్సలు రాకూడదు, మొత్తం జ్యూసే ఉండాలి. ఇలాగైతే 2 టైమ్స్ అయితే నేను స్ట్రెయిన్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇలాగైతే జ్యూస్ ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఇంకొక కడాయిలో తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని నేను దీంట్లో వేసుకున్నాను. మొత్తం వేసుకున్న తర్వాత మనం దీంట్లో మన షుగర్ కావాల్సినంత వేసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ జ్యూస్కి సరిపడేంత ఒక 3-4 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు దీనికి కార్న్ఫ్లోర్ కూడా అంతే, ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేయలేదు, ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని ఇలా చేసుకోండి. ఫస్ట్ ఇదంతా మొత్తం కలిపేసుకున్న తర్వాతనే మనము స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూడండి ఇలాగైతే. ఆ తర్వాత అయితే ఇలాగైతే బాగా మిక్స్ చేసుకుంటూ దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. మనము చిన్నగా కలుపుకుంటూ ఉంటే ఇది బాగా చిక్కబడుతుంది. ఇలా బాగా కలిపేసుకుంటూ ఉండాలి. మనము ఏమాత్రం తొందర పడుకోకుండా నిదానంగా చేసుకోవాలి. మంచి స్వీట్ రావాలంటే మనం ఇలాగైతే చేసుకోవాలి. చూడండి, తొందరగా ఇలా మారిపోతుంది. ఆ తర్వాత అయితే మళ్ళీ కొంచెం టైం పడుతుంది. ఇలాగ బాగా కలిపేసుకుంటూ మనము దీన్ని గట్టి పడేంత వరకు కలిపేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో అయితే దీన్ని వేడి చేసుకోవాలి. ఇది మంచిగా బాగా యూజ్ అవుతుందన్నమాట హల్వా అయితే. ఎందుకంటే బ్లడ్ అయితే బాగా ఇంప్రూవ్ అవుతుంది ఇలా హల్వా తీసుకోవడం వలన. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నేను డ్రై ఫ్రూట్స్ మొత్తం కొంచెం కట్ చేసి వేసుకున్నాను. మీకు ఇష్టమైతే కాజు, బాదం మొత్తం ఏవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఓన్లీ కాజు మాత్రమే వేసాను. ఇలాగైతే బాగా చిక్కగా పడేంత వరకు ఇలాగైతే కలుపుకుంటూ దీన్ని మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి. ఇలాగ బాగా కలిపేసుకోండి. ఇప్పుడైతే బాగా దగ్గర పడుతుంది. ఇలాగ దగ్గర పడుతున్నప్పుడైతే మనం దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యి కలిపేసుకోవాలి. కాకపోతే ఫస్ట్ నేను ఒక టిన్ అనేది రెడీ చేస్తున్నాను దీంట్లో వేయడానికి. ముందుగా ఇలా సిద్ధం చేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ వేసి ఇలాగైతే రెడీ చేశాను. కొంచెం నెయ్యి అంటించి దానికి ఆ ప్యాన్కి ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఇది చూడండి బాగా చిక్కబడిపోయింది. ఇప్పుడైతే దీంట్లో నేను ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి కలిపేసుకుంటాను. ఇది బాగా కలుపుకున్న ఇలా మొత్తం అంటుకుంది కదా, అదంతా బాగా వదులుతుంది నెయ్యి వేసాక. ఇప్పుడైతే నేను నెయ్యి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇంకా 3-4 టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే వేసాను. ఒక ఫుల్ 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే నేను వేసుకున్నాను. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇంకా తొందరగా స్టవ్ ఆఫ్ చేసేయండి, ఇది బాగా చిక్కబడిపోతుంది. ఇంకా ఇప్పుడు మనము ఇది కొంచెం ఇలా కలిపేసుకున్న తర్వాత ఆఫ్ చేసుకొని కొంచెం ఒక 2 నిమిషాల వరకు దీని హీట్ తగ్గేంత వరకు ఉంచేసి, ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ టిన్లోకి అయితే ఇది షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే నేను దీంట్లోకి కేక్ ప్యాన్ లేదా మీ కాడ నార్మల్ స్టీల్ ప్లేట్ ఉన్నా కూడా దాంట్లో అయినా షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇలాగైతే వేసుకోవచ్చు. నేనైతే చిన్న ప్యాన్ ఉంది కాబట్టి నా కాడ నేను వేస్తున్నాను. ఇలా మొత్తం వేసుకోండి. వేసుకున్న తర్వాత దీని పైనుంచి నేను మళ్ళీ కొంచెము డ్రై ఫ్రూట్స్ అలాగా గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలాగైతే గార్నిష్ చేసుకున్నాను. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాను. మీకు ఇష్టమైతే చాలా ఇంకా 2-3 బీట్రూట్స్ ఎక్కువగానే తీసుకొని చేసుకోవచ్చు. ఇలాగైతే చూడండి, పీసెస్ లాగా చల్లారిన తర్వాత ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఇలా ఈజీగా ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు.